పంపించాం సార్, ఇక్కడ మీటింగ్ ఎప్పుడు అవుతుందో తెలియదు అని.
ఇప్పుడు జీతాలు ఇవన్నీ వచ్చేస్తాయి సార్.
ఇన్ యాంటిసిపేషన్ బడ్జెట్ ఒకదానికి ఇవ్వచ్చు సార్, దీనికి ఏం అబ్జెక్షన్
మనం ఎప్పుడు అది కావాలా, ఆ నుంచి ఎప్పుడు రావాలా,
చూడండి. ఒకవేళ మీరు మేయర్ గారు ఒప్పుకుంటే మనం దానికి దీనికి ఒకదానికి మనకి ఇవ్వడానికి చూడాలి.
ఎప్పుడు చేయాలా?
ఉండేదేం లేదు సార్.
ఏ రూమ్ ఎట్లా ఇబ్బంది అంటే తిరిగి
లేదు లేదు, కమిటీ ఎందుకు అవుతుంది? రోజు చూసే వాళ్ళకి అర్థం అవుతాం సార్, జనాలు కూడా వస్తున్నారు.
ఇప్పుడు ఎందుకంటే చేసుకోండి.
మరి మనం మీటింగ్ పెట్టాలని అడుగుతున్నాం.
ఇంకా ఇంకా ఇవన్నీ అన్నీ మూడు నాలుగైదు సబ్జెక్టులు అయ్యే ఉంటాయి. ఇంకా ఏదో సార్ నువ్వు చెప్పి ఇంకా ఏదో ఒకటి చేయండి.
బడ్జెట్ అని పెట్టాం.
రెండోది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వన్ అండ్ టూకి సంబంధించి
అది కూడా పడలేదు
ఏదన్నా వ్యయం కేటాయించి అంత లక్షలు కాకుండా.
మనం మాకు కాదు కదా ఉండేది,
లేదా కేటాయించే నూరు రూపాయలు కూడా రాసేదానికి లేదు సార్.
బాబు స్టాండింగ్ కమిటీ అప్రూవల్ తీసుకోవాలి.
ఏం చేసినా ఎంతైనా రాయొచ్చు. లేదు, ప్రొవిజన్ లేదు అది. ఇంకా సార్ అనుకుంటే అయిపోతుంది
అయినా కూడా పెట్టుకొని ఇవ్వచ్చు సార్. ఒకవేళ మీ మీటింగ్ పిలవకూడదు అని అనుకుంటే బడ్జెట్ సంబంధించింది కాబట్టి జనరల్ బాడీ కావాలంటే
సార్.
అనుకుంటే అయిపోతుంది.
మీరు చెప్పినట్టు దాని మీద ఉండొచ్చు.
సార్ కంటే ముందు నువ్వే యాడ్ చేస్తావు.
కానీ
సారే దాన్ని అప్రూవల్ చేయొచ్చు
అదే సార్, ఇంక ఏదైనా అనుకోవచ్చు, దానికి ఏ పేరైనా పెట్టుకోవచ్చు మనము. మీ సంతకం చేస్తే అవుతుంది. ఇన్ని అయిపోతున్నాయి శాలరీస్ ఇవన్నీ కూడా సార్. మీరు జనరల్ బాడీ మీటింగ్ ఎట్లా మనం పెట్టాల్సింది త్రీ మంత్స్ అయిపోయింది. ఆ మీటింగ్ రావాలంటే మీరు
సిక్స్ మంత్స్ లోపల పెట్టచ్చు.
అదే సార్, ఆ మీటింగ్ కావాలంటే మీరు ఎనీ రీజన్ తోటి పోస్ట్పోన్ చేస్తారు, ఎలా చేస్తారో మీరు చూడండి.
సార్.
పంపించాము, బట్ మీ దగ్గర నుంచి అయితే మీరు చేసినట్టు అవుతుంది, లేదంటే గవర్నమెంట్ చేసినట్టు అవుతుంది సార్.
లేదు సార్, ఇబ్బంది సార్. సార్ వ్యవస్థ
అది బడ్జెట్
నేను నేను సిడిఎం వస్తావు వచ్చి సాల్వ్ చేయని అడిగినా, గౌడ్ కూడా మాట్లాడినా.
అయితే ఇబ్బంది పడతారు. ఒక నూరు రూపాయలు కూడా జీతాలు ఇప్పుడు జీతాలు తగులుకుంటాయి.
ఆప్కా శాలరీస్ అన్ని ఆపేసాం సార్.
మార్చ్ అయిపోతుంది, ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది. మీరు
బడ్జెట్ వరకు మీరు ఇన్ యాంటిసిపేషన్ ఇవ్వండి సార్, అది ఒక రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే అందరికీ ఇబ్బంది సార్.
నాన్ ఫైనాన్షియల్కి అయితే ఉపయోగం కానీ శాంక్షన్లు తీసుకోవచ్చు,
దానివల్ల పొలిటికల్ రీజన్స్ వల్ల మనకి ఇక్కడ స్టాఫ్
పేమెంట్ చేయలేము.
సార్ ప్లీజ్ కన్సిడర్ చేయండి సార్.
శాలరీస్ వీళ్ళందరూ ఇబ్బంది, ఇలాంటి డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా ఇబ్బంది అవుతుంది. బడ్జెట్ ఇచ్చిన మీరు ఎట్లాగో ఆ తర్వాత మనకి సిక్స్ మంత్స్లో మీటింగ్ పెట్టాలి కాబట్టి ఆ మీటింగ్ది వేరే రీజన్స్ తోటి చూసుకోవచ్చు.
సార్ ఇది ఒకటి కన్సిడర్ చేయండి సార్.
చూద్దాంలేనా.
ఈరోజు సార్ ఈ ప్రమోషన్ పోస్టుకు సంబంధించి సార్, సీనియర్ అసిస్టెంట్గా ఉన్న రవిబాబు గారికి సూపరింటెండెంట్గా ఇచ్చారు సార్. చేయటగాను ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. మరియు Commissioner and Director of Municipal Administration A P Hyderabad వారి ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి సీనియర్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయవలసిందిగా కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఈ కార్యాలయం నందు శ్రీ వి రవిబాబు సీనియర్ అసిస్టెంట్ గారు పదోన్నతి ద్వారా సూపరింటెండెంట్ పోస్టు యందు పదమూడు మంది సీనియర్ అసిస్టెంట్ మాత్రమే పనిచేస్తున్నారు. మరియు ఒక సీనియర్ అసిస్టెంట్ పోస్టు ఖాళీగా ఉన్నది. ఈ కార్యాలయపు ఉత్తర్వులు ఆర్ఓసి నెంబర్ పద్నాలుగు తొంభై నాలుగు సి వన్ రెండు వేల పద్దెనిమిది తేదీ నాలుగు ఇది తుది సీనియారిటీ జాబితా నందు క్రమ సంఖ్య మూడు నందు గల ఎల్వి సుబ్బారెడ్డి, క్రమ సంఖ్య నాలుగు ఎనిమిది నందు గల శ్రీ ఎస్ఎంబి షావలి ప్రస్తుతానికి తమకు సీనియర్ అసిస్టెంట్ ప్రమోషన్ అవసరం లేదని లిఖితపూర్వకంగా వ్రాసి ఇచ్చారు. ప్రభుత్వ ఉత్తర్వులు జీఓఎంఎస్ నెంబర్ పదమూడు అరవై ఎనిమిది మున్సిపల్.
ఎంతమంది ఉన్నారు అందులో, ఎంతమందికి అర్హులు, ఏం మంచి చెడ్డ ఎందుకు? రెండోది వచ్చి ఈ ఇన్ బ్రాకెట్లో వచ్చి బిఎస్సి అని పెడతారు, అది ఏంది అర్థం ఏంది బిఎస్సిది?
బ్యాచులర్
అతను బ్రాకెట్లో పెట్ట పెట్టకూడదు, పెడితే ఇన్కాల్ అన్క్వాలిఫైడ్ అవుతాడు.
బ్రాకెట్లో పెడితే ఇన్కంప్లీట్
కంప్లీట్ కాలేదండి, కంప్లీట్ కాలేదండి,
బ్రాకెట్లో పెడితే కంటిన్యూ చేస్తున్నట్టు.
బ్రాకెట్ పెడితే కంప్లీట్ కాలేదని
కా- కాలేదండి.
బ్రాకెట్ తీసేయండి.
వీళ్ళు అట్లా కొట్టినారు, ఇది తప్పు కొట్టినారు.
మేనేజర్ గారు, సీనియారిటీ లిస్ట్ ఇవ్వండి సార్.
దానికి సంబంధించిన ఏ సమాచారమైనా ఎన్ని అంశాలు ఏది?
స్టాండింగ్ కమిటీ ఈరోజు సమావేశంలో ఇరవై ఐదు అంశాలు ఆమోదించడమైనది. ముఖ్యంగా
ఒకటి ఒకటి లేదు, ఒకటి లేదు, మీరు చెప్పింది ఆన్సర్.
ముఖ్యంగా కార్పొరేషన్లో కాంట్రాక్ట్ బేస్ కింద పనిచేస్తున్న వర్కర్స్కి ఆమోదించడం, నిత్యావసర పనులు త్వర త్వరగా కంప్లీట్ కావాలని దాని మీద తీర్మానం చేయడం. ఈ సమ్మర్లో మే దగ్గర పడింది, నీటి వసతి మీద పూర్తిగా చర్చలు జరిపి ప్రాధాన్యత ఇవ్వాలని దాని మీద చర్చించాం. అలాగే మా టక్కోలు సర్పంచ్ కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు అక్రమంగా ఇసుక మట్టి తీసుకుపోవడం వలన, గ్రామాల్లో గ్రావెల్ దొలుకోపోవడం వలన పూర్తిగా మా నీటి ఎద్దడి ఉండ ఉండడం వలన ఆ ఫిల్టర్ పాయింట్లు దెబ్బతినడం పూర్తిగా నష్టపోతున్నాం. ముఖ్యంగా ఈ ట్రాక్టర్ల ఉచిత ఇసుక అని చెప్పేసి ఏడ పడితే అక్కడ దౌర్జన్యంగా ఎత్తుకొని పోవడం, కడప నగరానికి ప్రజలకు తాత దాహతి తీర్చే పెన్నార్ రివర్లో కూడా అక్రమంగా మైనింగ్లు చేయడం ఎన్ని జరుగుతున్నాయి, ఎన్ని పూర్తిగా అరికట్టాలని తీర్మానం జరిగింది చేయడం జరిగింది. ముఖ్యంగా కడప నగరంలో ఈ చికెన్ వేస్ట్ వలన ఎక్కడంటే అక్కడ వేయడము, దానివలన రోగాల మీద పడడం, బారిన పడడం, ప్రజల్ని దానివల్ల కాపాడాలనే ఆలోచనతోనే దాన్ని టెండర్ పిలిచి పూర్తిగా కడపలో చికెన్ వేస్ట్ని పూర్తిగా నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం. శానిటేషన్ని ఇంకా మెరుగుపరిచే విధంగా అదనంగా వర్కర్స్ని అలాట్ చేయడం, మా పాలకవర్గం ఉన్నంత వరకు కడప క్లీన్ సిటీగా చేయడమే మా ధ్యేయంగా ప్రణాళికబద్ధంగా పోతూ ఈరోజు చాలా అంశాల్ని స్టాండింగ్ కమిటీలో తీర్మానించడం అనేది.